ఫోర్త్ లెసన్, జంతువులు ఏమి తింటాయి? ఫస్ట్ క్వశ్చన్, చీమల్లో ఎన్ని రకాల చీమలు ఉంటాయి? ఆప్షన్ 1 3 రకాలు, ఆప్షన్ 2 4 రకాలు, ఆప్షన్ 3 2 రకాలు, ఆప్షన్ 4 5 రకాలు. ఆన్సర్ 4 రకాలు. నెక్స్ట్ క్వశ్చన్, చీమలు హనీడ్యూ కోసం పెంచే కీటకం? Option 1 aphids, option 2 crane fly, option 3 తేనెపిట్ట, option 4 maggot. Answer aphids. Third question, చిరుతపులి ఎన్ని సంవత్సరాలు జీవిస్తుంది? ఆప్షన్ 1 11 నుంచి 15, ఆప్షన్ 2 12 నుంచి 17, ఆప్షన్ 3 12 నుంచి 15, ఆప్షన్ 4 12 నుంచి 18. ఆన్సర్ 12 నుంచి 17. ఫోర్త్ క్వశ్చన్, వెన్నుముక్క కలిగిన జీవులను ఏమంటారు? ఆప్షన్ 1 అకశేరుకాలు, ఆప్షన్ 2 సరీసృపాలు, ఆప్షన్ 3 సకశేరుకాలు, ఆప్షన్ 4 ఉభయచరాలు. ఆన్సర్ సకశేరుకాలు. ఫిఫ్త్ క్వశ్చన్, ప్రికేంబ్రియన్ కాలంలో ఉద్భవించిన జీవులు? ఆప్షన్ 1 జంతువులు, ఆప్షన్ 2 పక్షులు, ఆప్షన్ 3 సరీసృపాలు, ఆప్షన్ 4 ఉభయచరాలు. ఆన్సర్ జంతువులు. సిక్స్త్ క్వశ్చన్, జంతువులలో అన్నిటికంటే పెద్ద జంతువు? ఆప్షన్ 1 తిమింగలం, ఆప్షన్ 2 ఏనుగు, ఆప్షన్ 3 జిరాఫీ, ఆప్షన్ 4 చింపాంజీ. ఆన్సర్ నీలి తిమింగలం. సెవెంత్ క్వశ్చన్, పక్షులు వేటి నుంచి ఉద్భవించాయి? ఆప్షన్ 1 జంతువులు, ఆప్షన్ 2 సరీసృపాలు, ఆప్షన్ 3 ఉభయచరాలు, ఆప్షన్ 4 అకశేరుకాలు. ఆన్సర్ సరీసృపాలు. ఎయిత్ క్వశ్చన్, చీమలు తినే ఒక ప్రత్యేక ఆహారం? ఆప్షన్ 1 శైవలాలు, ఆప్షన్ 2 పంచదార, ఆప్షన్ 3 శిలీంధ్రాలు, ఆప్షన్ 4 2 and 3. Answer శిలీంధ్రాలు. నైన్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో రెక్కలు ఉండి ఎగరలేని పక్షులను గుర్తించుము. ఆప్షన్ 1 రేహ, ఆప్షన్ 2 నెమలి, ఆప్షన్ 3 పాలపిట్ట, ఆప్షన్ 4 కోయిల. ఆన్సర్ రేహ. 10th question, కొన్ని సరీసృపాలు ఆహారం సేకరించే విధానం? ఆప్షన్ 1 దృష్టితో, ఆప్షన్ 2 వినికిడి, ఆప్షన్ 3 వాసనతో, ఆప్షన్ 4 స్పర్శతో. ఆన్సర్ వాసనతో.
11th question, నీటి ఉపరితలంపై పడ్డ కీటకాల వల్ల ఏర్పడే అలలను గుర్తించి దానిని పట్టుకునే జీవి. Option 1 solid, option 2 pond skater, option 3 mayfly, option 4 crane fly. Answer pond skater. 12th question, జంతువుల ప్రాథమిక సమూహంలో లేని వర్గం. ఆప్షన్ 1 సకశేరుకాలు, ఆప్షన్ 2 చేపలు, ఆప్షన్ 3 సరీసృపాలు, ఆప్షన్ 4 పక్షులు. ఆన్సర్ చేపలు. 13 క్వశ్చన్, తేనెపిట్టె అని దేనిని అంటారు? ఆప్షన్ 1 గోరింక, ఆప్షన్ 2 పిచ్చుకలు, ఆప్షన్ 3 తేనెటీగ, option 4 humming bird. Answer humming bird. 14th question, జీవితంలో ఎక్కువ కాలం ఒకే ప్రదేశంలో స్థిరంగా ఉండేవి. ఆప్షన్ 1 నత్తలు, ఆప్షన్ 2 శైవలాలు, ఆప్షన్ 3 స్పంజికలు, ఆప్షన్ 4 2 and 3. Answer స్పంజికలు. 15th question, సహజ పారిశుద్ధ కార్మికులు. ఆప్షన్ 1 కాకులు, ఆప్షన్ 2 గ్రద్దలు, ఆప్షన్ 3 రాబందులు, option 4 1 and 2. Answer 4 1 and 2. 16th question, ప్రౌఢజీవిగా మారిన తర్వాత ఆహారం అవసరం లేని జీవి. Answer option 1 mayfly, option 2 aphids, option 3 crane fly, option 4 గొంగళి పురుగు. Answer crane fly. 17th question, మొట్టమొదటిగా జంతువులు డాష్ సంవత్సరాల పూర్వం ఉద్భవించాయి. ఆప్షన్ 1 600, ఆప్షన్ 2 6000, ఆప్షన్ 3 60 మిలియన్లు, ఆప్షన్ 4 600 మిలియన్లు. ఆన్సర్ 600 మిలియన్లు. 18th question, కోతులన్నీ డాష్ మాంసాహారులే, 2 శాకాహారులే, ఆప్షన్ 3 ఒకే రకమైన ఆహారం తీసుకోవు, ఆప్షన్ 4 ఒకే రకమైన ఆహారం తీసుకుంటాయి. ఆన్సర్ ఒకే రకమైన ఆహారం తీసుకోవు. 19th question, ప్రస్తుతం భూమి మీద జీవనం సాగిస్తున్న జంతుజాలంలో క్షీరద జాతుల సంఖ్య. ఆప్షన్ 1 5100, ఆప్షన్ 2 5400, ఆప్షన్ 3 5600, ఆప్షన్ 4 5300. ఆన్సర్ 5400.
20th question, నీటి తిమింగలం సాధారణ పొడవు? ఆప్షన్ 1 10 నుంచి 20 మీటర్లు, ఆప్షన్ 2 20 నుంచి 25 మీటర్లు, ఆప్షన్ 3 20 నుంచి 30 మీటర్లు, ఆప్షన్ 4 5 నుంచి 10 మీటర్లు. ఆన్సర్ 20 నుంచి 30 మీటర్లు.